మేడ్చల్ జిల్లా మూడు చింతలపల్లి మండలంలోని కేశవపూర్, యాదాద్రి జిల్లా తూముకుంట చౌరస్తాలో స్వామి వివేకానంద విగ్రహ ప్రతిష్టత. విగ్రహదాత బుట్టంగారి మాధవరెడ్డి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడ్చల్ నియోజకవర్గం ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి విచ్చేసి విగ్రహ ఆవిష్కరణ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విగ్రహదాత బుట్టంగారి మాధవరెడ్డి, శామీర్పేట్ జడ్పీటీసీ అనిత, కేశవాపూర్ సర్పంచ్ ఇస్తారి, తూముకుంట సర్పంచ్ బుచ్చమ్మ, ఎంసిపల్లి ఎంపీపీ హారిక మురళీ గౌడ్, మూడు చింతలపల్లి సర్పంచ్ జామ్ రవి, ఉద్దేమరి రవీందర్ రెడ్డి, వివిధ గ్రామాల సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డ్ నెంబర్లు తదితరులు పాల్గొన్నారు.
అదే మాదిరిగా మన వివేకానంద విగ్రహ దాత వివేకానంద శిశువుల లెక్కనే ఉన్నాడు, అట్లనే గట్టిగా ఉన్నాడు మా మాధవరెడ్డి గారు. ఆయనకు కూడా ధన్యవాదాలు విగ్రహం ఇప్పించినందుకు. అదే మాదిరిగా మా అక్క లక్ష్మి బుచ్చమ్మ అక్క, మా ఎంపీపీ అమ్మ నిహారిక మురళి గారు, మా అనిత గారు, మా స్థానిక సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, యువ నాయకులు, యూత్ వివేకానంద స్వామి సంఘం యూత్ నాయకులు, పత్రికా మిత్రులు.
కేశవాపూర్, తూముకుంట రెండు గ్రామాల మధ్యలో ఈరోజు స్వామి వివేకానంద విగ్రహ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణ ముఖ్య అతిథిగా గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి గారితో విగ్రహ ఆవిష్కరణ జరపబడింది. వివేకానంద స్ఫూర్తిని ప్రతి యువకుడు కూడా తన యొక్క ఆశయాలకు అనుగుణంగా తన యొక్క బాటలో నడవాలనే ఉద్దేశంతో ఈ యొక్క విగ్రహాన్ని కూడల్లో, నడి కూడల్లో మేము పెట్టడం జరిగింది. తనను స్ఫూర్తిగా చూసినప్పుడల్లా కూడా యువత దాన్ని స్ఫూర్తిగా తీసుకొని తను సమాజానికి చేసినటువంటి సేవ, తను సమాజానికి అందించినటువంటి మంచి గుణాలు, తను సమాజానికి ఏదైతే మంచి యొక్క సూక్తులు చెప్పిండో, ఒక మనిషి వెలుతురులో ఉండి చీకటి చూస్తే చీకటి భయపడాలన్నట్టు ఒక మనిషి ఎన్ని కష్టాలను కూడా నిలబడి ఈ సమాజంలో గెలవాలని తను ఇచ్చిన స్ఫూర్తితోటి ప్రతి ఒక్కరు కూడా ముందుకు సాగాలనే ఉద్దేశంతో ఈరోజు కేశవాపూర్ గ్రామ యువకులు అందరితో సహకారంతో ఈ యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించడం. ఈ విగ్రహంలో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
పుట్టినరోజు సందర్భంగా కేశవాపూర్ గ్రామ చౌరస్తాలో ఈ యొక్క స్వామి వివేకానంద విగ్రహ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణకు ముందుకొచ్చి యువకులు, కేశవాపూర్ గ్రామ యువ నాయకులు బుట్టంగారి మాధవరెడ్డి గారు ఈ యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించి, ఈ యొక్క విగ్రహానికి దాత ఆవిష్కరణకు తోడు ప్రతి యువకునికి తోడ్పాటు పూర్తి గురించి ఈ యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించినందుకు బుట్టంగారి మాధవరెడ్డి గారికి కేశవపూర్ తూముకుంట గ్రామ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మేడ్చల్ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, కేశవపూర్ యువకుల తరఫున బుట్టంగారి మాధవరెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ thank you. ఈ యొక్క ప్రోగ్రామ్ ని ప్రతి ఒక్కరూ సక్సెస్ చేసినందుకు మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
కేశవాపూర్ తూముకుంట రెండు గ్రామాల మధ్యలో ఈరోజు స్వామి వివేకానంద విగ్రహ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణ ముఖ్య అతిథిగా గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు ప్రస్తుత శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి గారితో విగ్రహ ఆవిష్కరణ జరపడింది. వివేకానంద స్ఫూర్తిని ప్రతి యువకుడు కూడా తన యొక్క ఆశయాలకు అనుగుణంగా తన యొక్క బాటలో నడవాలన్న ఉద్దేశంతో ఈ యొక్క విగ్రహాన్ని కూడల్లో, నడు కూడల్లో మేము పెట్టడం జరిగింది. తనను స్ఫూర్తిగా చూసినప్పుడల్లా కూడా యువత తనను స్ఫూర్తిగా తీసుకొని తను సమాజానికి చేసినటువంటి సేవ, తను సమాజానికి అందించినటువంటి మంచి గుణాలు, తను సమాజానికి ఏదైతే మంచి యొక్క సూక్తులు చెప్పిండు, ఒక మనిషి వెలుతురులో ఉండి చీకటి చూస్తే చీకటి భయపడాలన్నట్టు ఒక మనిషి ఎన్ని కష్టాలను కూడా నిలబడి ఈ సమాజంలో గెలవాలని తను ఇచ్చిన స్ఫూర్తితోటే ప్రతి ఒక్కరు కూడా ముందుకు సాగాలనే ఉద్దేశంతో ఈరోజు కేశవాపూర్ గ్రామ యువకులు అందరితో సహకారంతో ఈ యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించడం. ఈ విగ్రహంలో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
మన కేశవరం మన తూంకుంట గ్రామం మధ్యలో జంక్షన్ లో పెద్ద ఎత్తున మా మాధవరెడ్డి గారు ఆయన సొంతం డబ్బులతోటి వివేకానందుని విగ్రహం చేసి ఈ రోజు ఆయన బర్త్డే సందర్భంగా ఇక్కడ ఆవిష్కారం చేసినాం. చాలా సంతోషం. అదే మాదిరిగా మా సర్పంచ్ విస్తార్ గాని, మా బుచ్చమ్మ గాని, ఇక్కడ తుమ్కుంట సర్పంచ్ అమ్మ గాని, ఉప సర్పంచ్ గాని, వార్డు మెంబర్లు గాని అందరూ కూడా పెద్ద ఎత్తున మా నాయకులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, స్థానిక సర్పంచులు అందరూ కూడా పెద్ద ఎత్తున హాజరైన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఏది ఏమైనా వివేకానందాన్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఆయన జన్మదినోత్సవంగా ఆయన చేసిన పనులన్నీ కూడా స్ఫూర్తిగా తీసుకొని ఆయన అడుగుజాడల్లో మనం నడిస్తే మన పిల్లలు కానీ మనం కానీ చాలా గొప్ప గొప్పలమైతే మంచి ఆదర్శమైన చూస్తేనే మనకు మంచి పనులు చేయాలి, మంచిగా యువకుల లెక్క పనిచేయాలని అనిపిస్తుంది. ఆయన ఒక ఆదర్శంగా తీసుకోవాలని కూడా మనం చేస్తున్నా. చాలా సంతోషం. మా మాధవరెడ్డికి వాళ్ళ యువ బృందానికి అందరికీ కూడా ధన్యవాదాలు.
జై వివేకానంద.